పిల్లలకి మీరు ఏం అని అడుగుతున్నాను ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఏం పాట పాటించారు ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు వీళ్ళంతా హిందూ పిల్లలు హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ ఇళ్ళకి వచ్చి పిలిచారు మీరు మా ఇంటికి కూడా నేను వచ్చారట ఏంటి ఏం చేద్దాం అని మీరు ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దాం అని ఏం జరుగుతుంది హిందూ పిల్లల్ని ఈ యాసవ పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం భోజనాలు అదే భోజనాలు లేవా మీ ఎవరికేంటి మీ అమ్మ పెడతా పెడతలేదమ్మా పెడతారా మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం మనకు ఒక దేవుడు ఉన్నాడే లేదా మనకు ధర్మం ఉందా లేదా మీకు ఏ దేవుడే అన్న అన్యాయం చేశాడా ఏంటి మీకు ఏం లాభం అండి మీ ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల ఏం చేస్తుంది మరి ఏం చేస్తున్నారు చెప్పండి మంచిగా ఉండాలని చెప్పలేదు ఏసు వద్దకు మేము వస్తాము పది మందిని తోలుకొని వస్తాము దేవుడు అని చెప్పి ఆడిందా ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలిసిన నిన్న నేను అక్కడే బుద్ధి చెప్తున్నాను ఏంటి చెప్తున్నాం తీసుకొచ్చి ఇప్పుడు ఏం మీరు అమ్మా మనకు దేవుడు ఉన్నాడు ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్న చెప్పండి పది ఒకళ్ళు ఎల్లం యేసుబాబు గురించి చెప్తున్నారని చెప్పండి యేసుబాబు గురించి వచ్చారా మీరు మంచి మాటలు చెప్తానంటే వచ్చారు అర్థమవుతుందా మనకు దేవుళ్ళాడా జై శ్రీరామ్ చెప్పండి ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారు చెప్పండి జై మీరు చెప్పండి హిందూ పిల్లలే అవునండి తెలుసు కాదంటలేరు దట్లేదు అంటే ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత యేసు బైబుల్ ఏమంటే మంచి మంచి నడవని నడవాలి అబద్ధాలు మాకు బైబిల్ నేర్పించండి బైబుల్లో చాలా ఉన్నాయి బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి ఆ బూతులన్నీ తీస్తే ఇక్కడ ఉండకర్లేదు అన్నిటి చాలా ఉంటాయి అవన్నీ వద్దండి మా ధర్మం మాకు ఉంది మీరు నేర్పించకలదు మాకు అక్కడ పక్కనే ఆంజస గుడిలో జరుగుతున్నాయి వివేకానంద గుడిలో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్ మీరు నేర్పించుకుంటున్నాం మీరు ఇంగ్లీష్ లో చెప్పిన అదే మేము వెళ్ళి చెప్తాం మేము మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చి ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్లేం కదా మీకు ఆదాయం వస్తుంది దీని మీద బాధలు వస్తున్నాయి వచ్చిన వాళ్ళు ఎత్తారమ్మా పది మందిని మార్చుకుంటే

ఏంటి డబ్బులు అప్పుడు కాదు వాళ్ళు ఎందుకు ఇస్తారు పొస్టిల్ మార్చాలి తర్వాత మీరు తయారు చేస్తున్నారు మీరు తర్వాత తయారు చేస్తున్నారు మీరు హిందూ పిల్లలు తీసుకొచ్చి ప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు మంచి మాటలు చెప్తా లేదు మీరు యేసు పాట పాడితే నేను వీడియో నా దగ్గర ఉంది ఎందుకు వస్తారమ్మా ఎందుకు వస్తారు మీది ఎక్కడమ్మా మీదే ఊరు ఇక్కడ ఏ ఇది మీది మీ తల్లిదండ్రుల మరిని మేము వచ్చి కలుపుతాం ఏం మనకు దేవుడు లేడా మంచి మాటలు మీ అమ్మ నాన్న లేదా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం పని సార్ మీరు మీరు ఏం చెప్పండి ఇక్కడ పిల్లలు ఏం తెలుసు వాళ్ళకి వాళ్ళు పిలిచి పంపితే వచ్చారు వాళ్ళు పంపిచ్చారు కదా మీ వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ చెడు మాట చెడు మాటలు చెప్పొద్దండి మీరు చెప్పొద్దండి మీరు చెప్పడం ఏంటి మంచి మాటలు చెప్పిన బోల్ సంఘాలు ఉన్నాయి హిందూ సంఘాలు ఉన్నాయి గుళ్ళు ఉన్నాయి అందరూ ఉన్నారు చెప్తారు మీరు వచ్చి యశుబ్రాభు పాటలు సరే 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 చర్చలో మరి చర్చలోకి ఎందుకు పిలిపించాలి అయితే మతం మాత్రం పిలిచారా చర్చలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చలో అయ్యే చెప్తారా చర్చలోకి అయ్యే మీరు ఇష్టపడద్దు వాళ్ళకి తెలియదు అండి వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడదు నాకు ఇష్టపడకపోవడానికి ఆ వయసు పిల్లలకు ఏం తెలుసు అండి ఇంట్లో అంటే మంచి చెప్తారని పమ్మతారు మీరు ఇక్కడ చెప్పేది అంటే మాకు తెలుసు వాళ్ళకి తెలియదు అమాయకు తెలీదంటు మాకు తెలుసు కాబట్టి నేను కొంచెం ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది నాకు తెలుసు కాబట్టి నీకు వచ్చిన చేస్తున్నాను తెలియదండి వాళ్ళ అమాయకులనా మీరు మార్చిది ఎందుకు లేరండి ఉన్నారు కాబట్టి మీరు అంతమందిని మాదా మారుతున్నారు ఇది నేను దేశభక్తిని అమ్మా ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం ఒప్పుకోమమ్మా సంఘటితంగా ఉంటాం అక్కడ మేము మేము భారతీయులు విడగొడితే ఒప్పుకోం మేము మతాలు ఎందుకు మార్చాలి మతాలు ఎందుకు మార్చాలమ్మా మతాలు ఎందుకు మార్చాలి మతం మార్చడం వల్ల ఏంటి అవసరం మతం మార్చవలసిన అవసరం మీకు ఏంటి ఇది మత మార్పుడు సంఘమేది ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ సరే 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 నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను నా పిల్లలు కాదు దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లల లాగే బాగుంటాను నేను దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల లాగే బాగుంటాను నా పిల్లలు కాదమ్మా నా పక్క ఇంటి వాళ్ళ పిల్లల్ని పిలిచిన వాళ్ళ పిల్లలు పిలిచిన ఇంటి దగ్గర నా పిల్లల్ని తీసుకురాపోతే ఊరుకుంటారేటమ్మా అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా మంచి కాదా మంచి చెడ్డ కాదా మంచిగా చెడ్డ అది మాట్లాడుతాను అంతే నా వరకు వచ్చినా రాపోయినా అలాగే మాట్లాడుతుంది నా దేశం వస్తే నా దేశం మా దగ్గర ఆ మా తాగుదరుల కొట్టున పిల్లలు ఉన్నారు ఏంటి చెప్పండి అంటే చింతపల్లె మా పిల్లలు అంటే ఆ భయంకర చిడిపైన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట ఎవరు పిల్లలు చాలా మరి అందరి పిల్లలు ఆ ఆ చెప్పండి తాగుబోతుల పిల్లలు అంటే ఇటు తిరుగుతున్నారు వాళ్ళు వస్తారు వాళ్ళ వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి ఇక్కడ చూపిస్తా మీరు వాళ్ళకి చెప్ప మరి ఎల్లంగు దిక్కుకుచ్చే పెట్టారు ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కుచ్చే ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు చాలా మంది ఉన్నారు తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి పెట్టలేదు మీరు తాగుబోతుల మారని చెప్తారు తాగుతు చాలా మంది మారిలే ఎన్ని చూస్తున్నాం కానీ ఎంత తాగుబోతులు మారో మేము రోజు చూస్తూనే ఉంటున్నాం మారిని తాగిపోతున్న మొన్న దాకా మొన్న దాకా బాగా చూసాం